హాయ్ అండి, చూడండి మా రాఖీ గాడు కాళ్ళ కింద బట్టలు అయితే ఎలా తీసుకొని ఆడుకుంటాడో. మనకి అదే పని అండి. ఇంకా ఎక్కడ బట్టలు కనిపిస్తే అక్కడ ఎత్తుకొచ్చి ఆడుకుంటుంది. చూడండి, ఈరోజు అయితే నేను నీట్గా వంట రూమ్ అయితే సర్దుకున్నాను. సర్దుకోవడం అంటే ఒకసారి నెలకి ఒక్కసారి సర్దుతానండి. అంతలోకి ఎవరో కాలింగ్ బెల్ కొట్టారు. నా మొహం చూస్తుంది ఎవరో కాలింగ్ బెల్ కొట్టారన్నట్టు. వెళ్ళి చూస్తే పేపర్ బిల్ ఆయన వచ్చారు. సరే అనేసి మళ్ళీ డోర్ వేసేసి ఇంట్లోకి వచ్చాను నేను. ఈ విధంగా అయితే మొత్తం నీట్గా గిన్నెలన్నీ వాష్ చేసేసి పెట్టేశాను. తర్వాత అయితే ఈ కబోర్డ్లో అయితే ఈ విధంగా ఇక్కడ గ్లాసులు, ప్లేట్లు ఇక్కడ ఒక నీట్గా పెట్టేసుకుంటాను. మన వంటకు అవసరమైనవి గిన్నెలు కానీ పాత్రలు కానీ ఏమైనా ఉంటే ఇక్కడ ఒక నీట్గా సమా సర్దుకున్నామంటే మనకు ఈజీగా అయిపోతుంది పని. ఇక్కడైతే ఇంకో కబోర్డ్ అయితే ఈ ప్లాస్టిక్వి చిన్న చిన్న డబ్బాలు, గోధుమ పిండి, చక్కెర వీటి ఏదైనా అవసరమైతే కందిపప్పు అన్నీ వేసి పెట్టేసుకుంటాను.
అమ్మ చెప్తా.
అందులో అయితే ఇంకా టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి చపాతీలోకి. అది ఒకసారి కలిపెట్టేసి ఆఫ్ చేసి పెట్టేశాను. చూడండి, కౌంటర్ టాప్ దగ్గర కూడా నీట్గా మనకు అందుబాటులో ఉంది ఒక గరిటెలు, చాకులు ఇవన్నీ కూడా పెట్టేసుకుంటాను. ఆయిల్ బాటిల్ అన్నీ దానికి పైన కూడా నాకు ఇవన్నీ ఉంటాయి, మసాలా దినుసులు, కారం, ఉప్పు, ప్రొవిజన్స్ అన్నీ కూడాను. ఈ విధంగా నీట్గా సర్దేసుకుంటే మనకు అందు ఈజీగా ఉంటుంది పని కూడా. ఇంకో కబోర్డ్లో వచ్చేసి వంట పాత్రలు అండి, గిన్నెలు ఇవన్నీ పెట్టేసుకుంటే, కుక్కర్లు, బేషన్లు నీట్గా ఇక్కడ పేపర్లు వేసేసి నేను దోమలు బొద్దింకలు లేకుండా అయితే ప్రతి ఒక్క దాంట్లో వెనిగరు, కర్పూరం కలిపేసి మొత్తం కబోర్డ్లన్నీ తుడిచేస్తానండి. దానివల్ల నాకు అనేది ఏం బొద్దింకలు అనేవి రావు. ఇంకా అవుట్ ఆఫ్ అన్నీ పనికిరానివన్నీ ఒక కబోర్డ్లో వేసేస్తాను. ఈ విధంగా అయితే మనం ఎప్పటికప్పుడు నీట్గా సర్దేసుకుని ఉంటే మనకు అంత బరువు ఉండదు, శ్రమ ఉండదు, ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. ఇంకా చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా వంట రూమ్ ఎలా ఉందో చెప్పండి. అంటే నేను శ్రమ పడకుండా రోజు బద్ధకం పక్కన పెట్టేసి మనం పని చేసుకున్నామంటే మనకు ఇల్లు బాగుంటుంది, మనం బాగుంటామండి.